Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య భాగము కీర్తనల గ్రంథములో నుంచి 146వ కీర్తన, 146వ కీర్తన మొదటి వచనం చదువుతాను. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము. మరి తిరిగి 6వ వచనం చదువుతాను. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వం సృజించిన వాడు, ఆయన ఎన్నడును మాట తప్పనివాడు. ఈ వాక్య భాగాలు మనం చూస్తున్నాము. ఈ దినం మరి ఆరాధన దినం ఉంటుంది కాబట్టి ప్రభువును మనం ఆరాధించాలా, స్తుతించాలా? మనం ఎరిగినట్లు దేవుని వాక్యం మనకు సెలవిచ్చేది ఏంటంటే, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలనేటువంటి సత్యాన్ని మనం ఎరిగిన వారమై ఆయన ఆరాధించవలసిన వారుగా ఉంటున్నాం. దాని కొరకేంటే కొన్ని మరి ఆరాధనకేతువైనటువంటి కొన్ని వాక్య భాగాలు మనం ధ్యానించుకుందాం. కాబట్టి మొదటి వచనంలో ఇక్కడ కీర్తనకర్త ఏమంటాడంటే, యెహోవాను స్తుతించుడి అని అందరికీ చెప్తూ నా ప్రాణమా యెహోవాను స్తుతించుము. కీర్తనకర్త ఇతరులకు ప్రోత్సాహపరుస్తూ అదే సమయంలో తన యొక్క ప్రాణంతో తనతో తాను చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన్ను కొనియాడుము, ఆయన్ను కీర్తించుము, ఆయన ఆరాధించు. కారణం, ఒక కారణం ఇక్కడ చూస్తున్నాం, ఆయన ఆకాశము భూమిని సముద్రము దానిలోని సర్వము సృజించిన వాడు. అది ఒక కారణం. అంటే ఆయన సృష్టికర్త, మన దేవుడు సృష్టికర్త, సమస్తమును సృజించినవాడు. రెండవదిగా చూస్తున్నాము, ఆయన ఎన్నడూను మాట తప్పనివాడు. కాబట్టి is true, మాట తప్పనివాడు, అబద్ధమాడని ఎరడి దేవుడు. కాబట్టి మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే మరి బైబిల్ గ్రంథం మొట్టమొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏముంది? దేవుడు ఆది యందు భూమిని ఆకాశమును సృజించెను కదా. ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. దాని తర్వాత మరి ఒక్కొక్క దినం ఒక్కొక్క దినము భూమి మీద ఉండేటువంటి కార్యాలు, ఆకాశంలో ఉండే కార్యాలన్నీ సృజిస్తూ వచ్చినాడు. కాబట్టి ఆయన సృష్టికర్త అనేటువంటిది మనం ఎరగవలసిన వారు ఉంటున్నాం. కాబట్టి మరి భక్తుడైన నెహెమ్యా కూడా ఏమంటాడంటే, భక్తుడైన నెహెమ్యా 9వ అధ్యాయములో 6వ వచనంలో, నీవే అద్వితీయుడైన యెహోవా, నీవే ఆకాశమును మహాకాశమును వాటిలోని సైన్యమును, భూమిని దానిలో ఉండునది అంతటిని, సముద్రమును వాటిలో ఉండునది అంతటిని సృజించి వాటన్నిటిని కాపాడువాడవు. కాబట్టి ఇంకా క్లియర్గా ఇక్కడ నెహెమ్యా మనకు చెప్పే కార్యం ఏంటంటే, ఆయనే సృష్టికర్త. అది భూమి మీద ఉండేది కానీ, ఆకాశంలో ఉండేది కానీ, సముద్రంలో ఉండేది కానీ అన్నీ కూడా సృజించిన వాడు ఆయనే. ఆకాశ సైన్యం అంతా నీకు నమస్కారం చేస్తుందట.
కాబట్టి ఆయన సృష్టికర్త. కాబట్టి ఆయనకు మనం నమస్కారం చేయవలసిన వారు ఉంటున్నాము, లేక ఆయనను ఆరాధించవలసిన వారు ఉంటున్నాము అనేటువంటి కార్యం చూస్తున్నాం. అట్లే కీర్తనల గ్రంథంలో 102వ కీర్తనలో మనకి ఇక్కడ మరి కీర్తనకర్త మనకు బయలుపరిచే కార్యం ఏంటంటే చూస్తున్నాం చూడండి, 25వ వచనం. ఆది యందు నీవు భూమికి పునాది వేస్తివి, ఆకాశములు నీ చేతి పనులు, అవి నశించును గాని నీవు నిలిచిందువు. అవన్నీ వస్త్రములే పాతగిలను, ఒకడు అంగవస్త్రం తీసివేసినట్టు నీవు వాటిని తీసివేయదు, అవి మార్చబడును. అయితే నీవు ఏకరీతిగా ఉండువాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు. కాబట్టి దేవుడు మారని మార్పు చెందని దేవుడు, ఏకరీతిగా ఉండేటువంటి దేవుడు. ఆయనే సమస్తను సృజించిన వాడు, ఆయన తయారు చేస్తాడు, దాన్ని తీసివేస్తాడు. చూసావా? కాబట్టి దేవుని యొక్క సార్వభౌమత్వము లేక సర్వశక్తివంతత్వము అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. దాన్నే ఇక్కడ ఏమంటాడంటే 146వ కీర్తన మనం చూసిందేంటి? ఆయన ఆకాశమును భూమిని సముద్రము దానిలోని సర్వము సృజించినవాడు. కాబట్టి గాడ్ is our creator. కాబట్టి ఆయనకి ఏం చేయాలి? మనం మన స్తుతులు చెల్లించాలి, మనం ఆయన్ను పూజించాలి, ఆరాధించాలి. ప్రభా నీవే గొప్పవాడు, నీవు సమస్తము సృష్టించినవాడు, సృష్టికర్త ప్రభా, నీవు లేకుండా ఏది కూడా లేదు. అందుకొరకే 100వ కీర్తనలో ఏమంటుందంటే, 100వ కీర్తనలో కూడా ఏం చెప్తున్నాడు? మన మట్టుకు మనమే ఉండలేదు కానీ ఆయన మనం సృజించిన వాడు ఉంటున్నాడు, ఆయన మన సృష్టికర్త ఉంటున్నాడు అంటాడు కదా. ఆయన మనం సృజించిన ఆయన ప్రజలము, ఆయన యొక్క గొర్రెలము, ఆయన యొక్క జనము, ఆయన మేపినటువంటి యొక్క మరి గొర్రెలము అనేటి కార్యాన్ని కీర్తనకర్త చెప్తాడు. అంటే we are under his protection. ఆయన భద్రత కింద, ఆయన రక్షణ కింద, ఆయన కృప కింద, ఆయన నడుపుదల కింద ఉంటున్నాం, అది అర్థం. కాబట్టి ఆయన స్తుతికి పాత్రుడు, స్తోత్రం చేసేదానికి పాత్రుడు. అట్లాగే మనం చూస్తుంటాము, ఈ దేవాది దేవుడు మరి క్రీస్తు యేసు ద్వారా ఈ లోకానికి వచ్చినాడు. క్రీస్తు యేసు ద్వారా ఈ లోకానికి వచ్చినాడు. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. చూసా ఇది. అట్లయితే 14 వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. అది కాబట్టి ఆ వాక్యమైన దేవుడు కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యలోనికి దిగివచ్చి ఏం చూస్తున్నా ఇక్కడ? తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమలే మనం ఆయన మహిమను కనుగొంటిమి. కాబట్టి ఆయన మహిమను, దేవుని మహిమను మనకు బయలుపరచువాడు మరి యేసుక్రీస్తు ప్రభు. దేవుని మహిమను మనం నేరుగా చూడలేము, అయితే ఆయన కుమారుని యందు మనం ఆయన మహిమను మనం చూడగలం. అందుకొరకే ఆయన సన్నిధానంలో మనం సాగిలపడవలసిన వారు ఉంటున్నాం, ఆరాధించవలసిన వారు ఉంటున్నాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని కదా. కాబట్టి ఆయన పూజనీయుడు, ఆయన స్తోత్రమునకు పాత్రుడు. అందుకొరకే ఇంకేమంటున్నాడు మరి ఈయన 14వ అధ్యాయంలో యోహాను సువార్త 14వ అధ్యాయంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? మీరు మీ హృదయములు కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందును విశ్వాసం ఉంచు. దేవుని యొక్క ప్రతిస్వరూపముగా ఆయన ఈ లోకానికి వచ్చినాడు కదా, ఆయన మహిమా స్వరూపముగా వచ్చినాడు. అంత మాత్రం కాకుండా ఈ దేవుని సన్నిధానానికి నడిపించే మార్గముగా ఉంటున్నాడు. 6వ వచనంలో యేసు నేనే మార్గమును సత్యమును జీవమును ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు రాలేడు. కాబట్టి యేసే ఆయనే మనకు సత్యమైంటున్నాడు, మార్గమైంటున్నాడు. కాబట్టి దాని కొరకు కూడా ఆయన స్తుతించాలి. ప్రభా, నీవు లేనట్లయితే నాకు పాప విమోచన లేదు. ఎందుకంటే ఆయనే మన పాపముల కొరకై అవమానమును శ్రమను అనుభవించి మరి చూసినట్టయితే మన కొరకై మరి బాధను అనుభవించి మరి తృణీకరించబడిన వారుగా సిలువలో మన కొరకై సంపూర్ణంగా పొడవబడినవాడుగా రక్తమంతా కార్చి మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచినాడు. కాబట్టి ఏమంటాడు? సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానంటాడు. ఆయన తన యొక్క రక్తం చేత మనల్ని కడిగినాడు కాబట్టి మనం ఆయన పిల్లలుగా మారింటున్నాము. దానంతటి కొరకు మనం ఆయన్ను స్తుతించవలసి వారుకుంటున్నాం, ఆయన్ను ఆరాధించవలసి వారుకుంటున్నాం. ప్రభా, నీవే మాకు మార్గము, నీవే దిక్కు, నీవే మాకు శరణ్యము అనేటువంటి కార్యాన్ని మన జీవితాల్లో మనం ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. అట్లాగే 18వ అధ్యాయంలో కూడా ఏమంటున్నాడు ఇక్కడ? మరి యేసు ప్రభువును విచారించే దాని కొరకే పిలాతు తన దగ్గరికి తీసుకొచ్చారు అందరూ, ఇంకా సిలువ వేసేదానికి మునుపు. వారంతా కూడా యేసు ప్రభువును చూసి ఎక్కడుండే యూదులంతా కూడా సిలువ వేయి, సిలువ వేయి అంటున్నాడు. అప్పుడు పిలాతు అంటాడు, ఎందుకు సిలువ వేయాలి నేను, నేనేం తప్పు చేయలేదు అంటాడు. చెప్పి యేసు ప్రభువును చూసి ఏమంటున్నాడు, నీవు యూదుల రాజువా అంటున్నాడు. అవును, నువ్వన్నట్లే. ఎట్లాగా? నీవన్నట్లే. ఎట్లాగా? నేను రాజునే అయితే దేని గురించి? సత్యమును గురించి నేను రాజుగా ఉంటున్నాను. కాబట్టి నీవన్నట్టే నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తం లోకముకు వచ్చి తిని, సత్య సంబంధమైన ప్రతివాడును నా మాట వినునను. కాబట్టి సత్యవంతుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, సత్యవంతుడైన దేవుడు, అటువంటి దేవుణ్ణి మనం ఆరాధించవలసి వస్తుంది. కాబట్టి నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా అని యెహోవాను స్తుతించుడి అంటున్నాడు. కాబట్టి ఆ విధంగా ఆయన స్తుతించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.